జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ప్రియ భక్త మహాశైలారా, శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో ఈ క్రోధినామ సంవత్సరంలో మనకెన్నో విపత్తులు, ఇబ్బందులు, సమస్యలు, ఆటంకాలు ఉన్నాయి అని మనకు పెద్దలు, పంచాంగకర్తలు, సిద్ధాంతులు, అలానే ఈ సంవత్సర పంచాంగం మనకు తెలియజేస్తుంది. వాటన్నిటినీ తొలగింపజేసుకోవాలి అని మనం మన పాలమూరు పట్టణంలో అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, వారి వారి అభీష్టాలన్నీ కూడా నెరవేరాలి, వారి వారి సంకల్పాలన్నీ కూడా నెరవేరాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈ సంవత్సరం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. మనం మే నెల పదిహేడవ తారీఖు నుండి ఇరవై మూడవ తారీఖు వరకు స్థానిక ఎర్రసత్యం చౌరస్తా, మిథిలా నగరము, కంబగిరి టవర్స్, srikara hospetal పక్కన మనం లోక కళ్యాణార్థం ఇష్టి యజ్ఞ సహిత సామూహిక షష్టిపూర్తి మహోత్సవాన్ని జరుపుకోబోతూ ఉన్నాం. ప్రధానంగా ఈ నెల పదిహేడవ తారీఖు ఆ రోజు శుక్రవారం, ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం, సత్తూరు ధర్మశాల దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులు తీసుకొని స్వామి మంగళాశాసనాలతో అక్కడి నుండి శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి వెంకటేశ్వర స్వామితో పాటు కల్పవృక్ష వాహనం అక్కడి నుండి శోభాయాత్ర శోభాయమానంగా ప్రారంభించి ఎర్రసత్యం చౌరస్తా, అక్కడి నుండి తెలంగాణ చౌరస్తా, అక్కడి నుండి అపెక్స్ స్కూలు మీదుగా పరిక్రమణ పూర్వకంగా మనం తిరిగి ఎర్రసత్యం చౌరస్తా చేరుకుని అక్కడి నుండి యజ్ఞశాల ప్రాంగణం వరకు మనకు చేరుకొని అక్కడ మన కార్యక్రమానికి ఏ ఆటంకం లేకుండా జరగాలి అని విశ్వక్సేన ఆరాధన, స్థలమంతా శుద్ధి కావాలి అని పుణ్యాహవాచనం, భగవంతుని రక్ష మనపైన ఉండాలి అని కంకణధారణ, ఆ తదుపరి మృత్సంగ్రహణం, మన కార్యక్రమానికి అంకురార్పణ జరిపి స్థలానికి ఏ విధమైనటువంటి వాస్తు దోషాలున్నా తొలగాలి అని వాస్తు హోమము, వాస్తు పూజ, పర్యగ్నీకరణము, వాస్తు బలి కార్యక్రమాలన్నీ కూడా మనం పదిహేడవ తారీఖు జరుపుకుంటాం. పద్దెనిమిదవ తారీఖు శనివారం రోజున ఉదయం ఎనిమిది గంటలకు మనందరికీ ఉన్నటువంటి భయాలు తొలగాలి, ఆందోళనలు తొలగాలి, మంచి ధైర్యం కలగాలి, నవగ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండాలి, కొండంత ధైర్యం ఆంజనేయ స్వామి ప్రసాదించాలి అని హనుమత్ ఇష్టి యజ్ఞ కార్యక్రమాన్ని జరుపుకుంటాం. ఉదయం ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల వరకు. పన్నెండు గంటలకు మహాపూర్ణాహుతి, ఆశీర్వచనం, తదుపరి అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది. ఎవరైనా భక్తులు వారి వారి కోరిక మేరకు తులాభారం చేయించుకోవాలి అనుకున్నటువంటి వారు తులాభారం అక్కడ జరుగుతూ ఉంటుంది మన ప్రాంగణంలో. తిరిగి సాయంకాలం ఐదు గంటలకు గోపూజ, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, ఆంజనేయ స్వామి వారికి లక్ష సింధూర అర్చన. ఆ తదుపరి సమాజ సేవ చేసినటువంటి ఒక ఆరుగురిని మనం ఎంపిక చేశాం. వారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి సన్మానం కూడా మనం చేయబోతూ ఉన్నాం మన ప్రాంగణంలో. ఈ కార్యక్రమం మనకు సాయంకాలం ఐదు గంటల నుండి ఎనిమిది ఎనిమిదిన్నర గంటల వరకు కొనసాగుతుంది. తిరిగి మనం పంతొమ్మిదవ తారీఖు ఆదివారం, ఆ రోజు సరస్వతి హయగ్రీవ ఇష్టి యజ్ఞం. పిల్లలందరికీ కూడా మంచి విద్య, ఉద్యోగం, స్థిరత్వం, జ్ఞాపక శక్తి, మేధాశక్తి, ధారణ శక్తి ఇవన్నీ కూడా పెరగాలి. అలానే విదేశీ యోగం ఇవి కూడా కలగాలి అని సరస్వతి హయగ్రీవ యజ్ఞాన్ని ఆ రోజు జరుపుకోబోతూ ఉన్నాం. సాయంకాలం మనం లక్ష పుస్తక అర్చన, లక్ష పుస్తకాలతో సరస్వతి అమ్మవారికి, హయగ్రీవ స్వామి వారికి అర్చన కూడా చేసుకోబోతూ ఉన్నాం. ఇరవయవ తారీఖు సోమవారం రోజున ధన్వంతరి ఇష్టి యజ్ఞము. అందరికీ ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటూ ఉంటాయి, అవన్నీ తొలగాలి. మానసిక శారీరక సమస్యలన్నీ, రుగ్మతలన్నీ తొలగాలి, మంచి ఆరోగ్యము, మంచి పటుత్వం కలగాలి అని ధన్వంతరి ఇష్టి యజ్ఞాన్ని మనం ఆ రోజు నిర్వహించుకోబోతూ ఉన్నాం. అదే రోజు సాయంకాలము లక్ష పుష్పార్చన కార్యక్రమాన్ని మనం జరుపుకోబోతూ ఉన్నాం. ఇరవై ఒకటవ తారీఖు మంగళవారం రోజు భూములకు సంబంధించిన దోషాలు, ఇబ్బందులు తొలగాలి. దాంతోపాటు కుజగ్రహ దోషం ఏదైనా ఉంటే తొలగాలి.
వివాహం కానటువంటి వారికి త్వరగా వివాహం అవ్వాలి, సంతానం కానటువంటి వారికి త్వరగా సంతానం కలగాలి, కోర్టు సమస్యలు, కేసుల సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ తొలగాలి అని ఆ రోజు భూవరాహ ఇష్టి యజ్ఞాన్ని జరుపుకోబోతూ ఉన్నాం. అదే రోజు సాయంకాలం లక్ష తమలపాకుల పూజ, లక్ష తమలపాకులతో మనం ఆంజనేయ స్వామిని అర్చించుకోబోతూ ఉన్నాం. ఆ తదుపరి ఇరవై రెండవ తారీఖు బుధవారం రోజు ఉదయం సుదర్శన నారసింహ ఇష్టి యజ్ఞాన్ని జరుపుకోబోతూ ఉన్నాం. ప్రధానంగా మనకు శత్రువులు ఉంటారు, రెండు రకాల శత్రువులు ఉంటారు. లోపల ఉండేటటువంటి శత్రువులు, అరిషడ్వర్గాలు అనేటటువంటి ఆరు శత్రువులు ఉంటారు. బాహ్యంగా కూడా శత్రువులు ఉంటారు. మనం ఎదుగుతూ ఉంటే ఓర్వలేరు, మనం బాగుపడుతూ ఉంటే ఓర్వలేరు. అటువంటి శత్రువులంతా తొలగాలి, శత్రువులు సైతం మిత్రులుగా మారాలి. మన వ్యాపార లావాదేవీలు ఏవైనా ఉన్నట్టయితే అవన్నీ చక్కగా ఎదగాలి. ఆర్థిక పరంగా మనమంతా బాగుండాలి, మన మన వ్యాపారాలన్నీ కూడా బాగుండాలి అన్నటువంటి ఉద్దేశంతో సుదర్శనుడు నరసింహస్వామి మనకు రక్షగా ఉండాలి అని సుదర్శన నారసింహ ఇష్టి యజ్ఞ కార్యక్రమాన్ని జరుపుకోబోతున్నాం. ఇంకా విశేషం ఏంటంటే ఆ రోజు నరసింహస్వామి జయంతి కూడా ఉన్నది. అటువంటి నరసింహస్వామి జయంతి రోజు ఆ కార్యక్రమాన్ని మనం జరుపుకోబోతున్నాం. అదే రోజు సాయంకాలం లక్ష దీపోత్సవం, లక్ష దీపాలతో మనం ఒక్కొక్క మంత్రాన్ని చెప్పుకుంటూ ఆ దీపాలు వెలిగించి స్వామివారికి ఆ దీపోత్సవాన్ని జరిపి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందబోతూ ఉన్నాం. ఆ లక్ష దీపోత్సవం అయిన తర్వాత మనం ఈ కార్యక్రమంలోనే అరవై సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తులకు షష్ఠి పూర్తి మహోత్సవాన్ని కూడా నిర్వహించుకోబోతూ ఉన్నాం. కావున వారందరినీ కూర్చోబెట్టి వారందరి గోత్రనామాలు అవన్నీ కూడా చెప్పి కంకణధారణ చేసి ఉదక శాంతి కార్యక్రమాన్ని జరిపి వారికి ఆ ఉదక శాంతి తీర్థాన్ని అందిస్తాం. దాంతో ఆ పూట కార్యక్రమం పూర్తవుతుంది. ఆ దంపతులు ఇంటికి వెళ్ళి చక్కగా మరుసటి రోజు ఉదయం ఇరవై మూడవ తారీఖు ఆ యొక్క గురువారం రోజు ఉదయం ఆ ఉదకశాంతి తీర్థంతో చక్కగా స్నానం చేసి చక్కగా పట్టు వస్త్రాలు అవన్నీ ధరించి తిరిగి మన యజ్ఞశాల ప్రాంగణానికి వచ్చినట్లయితే వారందరి చేత తిరిగి షష్ఠి పూర్తి మహోత్సవాన్ని మనం ఆ రోజు జరుపుకుంటాం. సంవత్సరం, అయనం, ఋతు, మాస, పక్ష, నక్షత్ర, తిథి, యోగ, కరణ, ఇంకా మిగిలిన హోమాలు అవన్నీ కూడా మనం జరిపి, దాంతోపాటు ఆయుష్ హోమము కూడా జరిపి మహాపూర్ణాహుతి అయిన తర్వాత షష్ఠి పూర్తి చేసుకునేటటువంటి దంపతులందరికీ కూడా సంప్రోక్షణ కార్యక్రమం ఉంటుంది. మంగళ స్నాన ఉత్సవం చాలా విశేషంగా సహస్రధార పాత్రతో మనం స్వాములందరి చేతుల మీదుగా ఆ దంపతులకి మంగళ స్నానాలు చేయిస్తాం. దాంతోపాటు వారి వారి కుటుంబ సభ్యులు, వారి బంధుమిత్రులతో కూడా ఆ కార్యక్రమాన్ని జరిపి, అలానే మనం అవకాశం ఉంటే అష్టాక్షరి జీయర్ స్వామి వారి చేతుల మీదుగా ఆ దంపతులందరికీ కూడా సంప్రోక్షణ చేసేటటువంటి కార్యక్రమం ఆ రోజు మనం ఇరవై మూడవ తారీఖు మధ్యాహ్నం జరుపుకుంటాం. తిరిగి సాయంకాలం ఆరు గంటలకు గోపూజ, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరిగిన తర్వాత ఆ దంపతులందరికీ కూడా వారి వారి పిల్లల చేత, వాళ్ళ పిల్లల చేత వాళ్ళందరికీ కూడా పాదపూజ ఉంటుంది. తర్వాత వారందరికీ తులాభారం ఉంటుంది. ఆ తదుపరి శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవం కూడా వారందరి సమక్షంలో జరుగుతుంది. ఆ దంపతులందరూ కలిసి శ్రీనివాసుడికి అమ్మవార్లకు మాలలు చక్కగా పట్టుకొని నృత్యం చేసి ఆ మాలలు స్వామి అమ్మవార్లకు సమర్పించి తిరిగి అవే మాలలు ఎవరైతే షష్ఠి పూర్తి జరుపుకుంటారో ఆ దంపతులంతా కూడా ఆ మాలలు మార్చుకుంటారు. మార్చుకున్న తర్వాత వాళ్ళందరికీ కూడా వేద ఆశీర్వచనం, మంగళ ఆశీర్వచనం చాలా విశేషంగా జరుగుతుంది. ఇట్టి అద్భుతమైనటువంటి కార్యక్రమం మన పాలమూరు పట్టణంలో జరుపుకోవడం చాలా చాలా ఆనందదాయకం, శ్రేయోదాయకం. కావున ఈ విషయం తెలిసినటువంటి ప్రతి ఒక్కరూ మీ బంధువులకు, మీ మిత్రులకు, మీ ఆప్తులకు కూడా ఈ కార్యక్రమం గురించి తెలియజేసి వారిని కూడా ఇందులో పాల్గొనేటట్టుగా చేసి, వీలైతే కార్యక్రమంలో కూర్చుంటారు లేదా కార్యక్రమాన్ని తిలకిస్తారు. ఎలా అయినా సరే ఆ ప్రాంగణానికి వచ్చినట్లయితే ఆ ప్రాంగణం భగవత్ స్వరూపం, భగవన్మయం అవుతుంది. ఆరు రోజుల పాటు నిర్వహించేటటువంటి ఆ ప్రాంగణం అంతా కూడా ఆ మంత్రోక్తంగా పునీతమై ఆ ప్రాంగణానికి వచ్చినటువంటి వారందరూ బాగుపడతారు, వారందరి సమస్యలు తొలగుతాయి. కావున ఇట్టి అవకాశాన్ని భక్తులందరూ కూడా వినియోగించుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా, యజ్ఞస్వరూపుడైనటువంటి ఆ నారాయణుడి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. తద్వారా ఆ యొక్క మనం ఎంతమందినైతే ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేస్తామో ఆ పుణ్యం, ఆ భాగ్యం మనకు కూడా దక్కుతుంది. కావున మంచి కార్యక్రమంలో పాల్గొనేటట్టుగా చేస్తే ఆ భగవంతుడు కూడా సంతోషిస్తాడు. కావున ఈ కార్యక్రమం మనకు మే పదిహేడవ తారీఖు నుండి ఇరవై మూడవ తారీఖు వరకు ఎర్రసత్యం చౌరస్తా, మిథిలా నగరం, srikara hospetal పక్కన కంబగిరి టవర్స్ అనే ప్రాంగణంలో జరుగుతాయి. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని భగవద్ అనుగ్రహం పొందండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.